అందరికీ జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. ఆంధ్రప్రదేశ్ గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా చైర్మన్ గాను, రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు అనుకోని విధంగా ఒక పోలీస్ కేసుపై ఎంఆర్ఓ ఆఫీస్ కాలనీకి రావడం అయింది. అక్కడ మన వాళ్ళతో మాట్లాడిన తర్వాత మన సీనియర్ నాయకులు కొమరగిరి రమణమ్మ గారు, వాళ్ళ అక్క, అలాగే మన యువ నాయకుడు మల్లి సురేష్ కోరిక మేరకు ఇక్కడ మీద జమ్మలపాలెం చల్లాయానాది కాలనీకి రావడం జరిగింది. 17, 18 వార్డులు రావడం జరిగింది. ఇక్కడ పరిశీలిస్తే దాదాపు వీళ్ళకి ఎన్నో సంవత్సరాల క్రితం 32 ఇళ్ళు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా పిల్లలు పెద్దవారై పెళ్లిళ్ళు చేసుకుని ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కాపురాలు ఉన్నారు. వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. అలానే మనం చూస్తున్నాం, చూడండి ఈ పిల్లల్ని. ఎప్పుడో నేను కూడా నిజంగా చిన్నప్పుడు ఉన్నా ఈ విధంగా. ఇప్పుడు నాకు 56 ఏళ్ళు, అంటే ఇంకా 56 ఏళ్ళ తర్వాత కూడా ఇలా ఉన్నారంటే పిల్లలు. అసలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల పట్ల ఏ మాత్రం శ్రద్ధ వహిస్తున్నాయో అద్దం పట్టినట్టుగా ఈ బిడ్డలను చూస్తే అర్థమవుతుంది. బడ్జెట్లో మాత్రం వేలాది కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. అది అంకెల గారడిగానే ఉంది, కానీ మా దాకా వచ్చేసరికి మాకు పరిపుష్టంగా అందడం లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా చూస్తున్నాం, వీరందరూ కూడా చల్లాయానాదులు. నిత్యం బొగ్గేరు అంటే పెన్నా నదికి ఉపరితల భాగం ఉండేటువంటి బొగ్గేరు. బొగ్గేరు అంటే దాదాపు నాకు తెలిసి, ఎందుకంటే మేము కూడా చిన్నప్పటి నుంచి చేపలు పట్టేవాళ్ళం పెన్నా డ్యాంలో. మొట్టమొదట పెన్నా రివర్ స్టార్ట్ అయింది మైసూరు డ్యామ్ కర్ణాటక నుంచి వస్తాయి. ఆ డ్యామ్ కట్టడం వల్ల ఆ నుంచి విడిపోయి బొగ్గేరు ప్రధానంగా పెన్నాలో కలవడం వలన వీళ్ళు నిత్యం పెన్నా అనేది బొగ్గేరు చేపల వేట ప్రధానమైనటువంటి వృత్తి. అలాగే మన ఆత్మకూరు చెరువులో కూడా కొందరికి మెంబర్షిప్లు ఉన్నాయి, చాలా మందికి కూడా లేవు. అయితే వీళ్ళు మొత్తం కోరింది ఏంటంటే, మాకు ఇప్పటి వరకు ఐటీడీఏ ఉందే కానీ నిత్యం చేపల వేటే మా జీవనమైనా కూడా ఇప్పటి వరకు వలలు, సైకిళ్ళు అందించకపోవడం వల్ల మేము సంపాదించుకున్నటువంటి వలలు, సైకిల్, తెప్పలు కూడా లాస్ట్ ఫ్లడ్లో అంటే చివరి సంవత్సరంలో భారీ వర్షాల వల్ల, భారీ వరదలు రావడం వల్ల మొత్తం కొట్టుకుపోయాయి సార్. మమ్మల్ని ఎవరు ఆదరించలేదు అని చెప్పేసి మాకు విన్నవించుకున్నారు. మేము ఇందు మూలంగా ఐటీడీఏ వారిని కోరుతున్నాం. ఐటీడీఏ స్పందించి, ఎస్పెషల్లీ ఫర్ ఫిషరీస్ ఏపీఓ వెంటనే రేపు ఎల్లుండో క్యాంప్ పెట్టి ఇక్కడ ఎంతమంది చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి అనేది ఒక నివేదిక తయారు చేయాలి. మేము రేపు దీని మీద కూడా కలెక్టర్ గారికి కూడా రికమెండేషన్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే దాదాపు వీళ్ళు 40-30 ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటే ఇప్పటి వరకు కూడా ITDA, especially ITDA fisheries department, fisheries APO ఇప్పటి వరకు కూడా వీళ్ళు చూసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇకనైనా కూడా ఐటీడీఏ వాళ్ళు, ఎస్పెషల్లీ ఫిషరీస్ ఏపీఓ స్పందించి యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు ఏం ఆస్తులు అడగటంలే, కోట్లు అడగటంలే, ఒక వల, ఒక సైకిల్, ఆ పెన్నా నదిలో చేపలు పట్టుకొని మా వాళ్ళందరూ బతుకుతారని చెప్పేసి ఐటీడీఏ పిఓ గారికి విన్నవించుకుంటున్నాం. అలాగే గౌరవ మంత్రివర్య గారిని త్వరలో కలవబోతున్నాం. అబౌట్ మన పెంచుల స్వామి కొండ దగ్గర అందరికీ సత్రాలు ఉన్నాయి. మాకు సత్రం కావాలని చెప్పేసి మన రవణమ్మ అక్కగారు, రవణమ్మ, మేము కూడా దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ ఫైల్ అయితే ఐటీడీఏ ద్వారా అప్పటి రెవెన్యూ పిఓ ల్యాండ్ మ్యాటర్ గారు ఫైల్ పెట్టారు. ఎండోమెంట్కి మన పెంచల నరసింహస్వామి దేవస్థానం ఎండోమెంట్కి పెట్టున్నారు. అప్పట్లో ల్యాండ్ కొద్దిగా ఇబ్బంది అని చెప్పి ఆపారు. అక్కడి నుంచి మేము పట్టించుకోలేదు. మళ్ళీ ఈరోజు అక్కగారు అడిగారు. ఇప్పుడు వాతావరణం బాగుంది. మంచి మంత్రి గారు కూడా ఆనం రామనారాయణ గారు ముఖ్యంగా గిరిజనులంటే అలాగే పేద ప్రజలంటే మంచి శ్రద్ధ ఉన్నటువంటి మంత్రి గారు. వాళ్ళ కుటుంబం అప్పటి నుంచి కాదు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి రాజకీయం పుట్టిందే ఆనం వాళ్ళ ఇంట్లో నెల్లూరులో. కాబట్టి పెద్ద ఆయన కూడా కాస్త డ్రైవ్ పెట్టి మా చల్లాయాలను కూడా ఆదుకోవాలని, ఆదుకుంటారని ఆశిస్తున్నాం. ఆయన దొరికిన తర్వాత ఆయన కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అలాగే మన పెంచల నరసింహస్వామిలో దేవస్థానం దగ్గర అందరికీ ఉన్నాయి అక్కడ సత్రాలు. ఎస్సీలకు ఉన్నాయి, బీసీలకు ఉన్నాయి, అలాగనే ఓసీలకు ఉన్నాయి, బ్రాహ్మణులకి, నాయి బ్రాహ్మణులకి, ప్రతి ఒక్కరికి దాదాపు నాకు తెలిసి 37, 47 రకాల వారికి అందరికీ కూడా సత్రాలు ఉన్నాయి. కానీ అక్కడ వెలసింది మా చెంచు లక్షమ్మ, పెళ్లి చేసుకుంది మా చెంచు లక్షమ్మ. మొదటి ప్రసాదం కూడా ముందు మా ద్వారానే, గిరిజనుల ద్వారానే ఆమెకు పంపుతారు. ఆ నుంచి ఆచారం స్టార్ట్ అవుద్ది. మరి అట్లాంటి గిరిజనులకు మాత్రం అక్కడ సత్రం లేకపోవడం మేము చాలా విచారిస్తున్నాం సార్. దయచేసి మా గౌరవ మంత్రివర్యులైనటువంటి, దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ గారు మాకు కాస్త హెల్ప్ చేసి మా గిరిజనుల కోసం ఒక సత్రం కట్టించాలని చెప్పేసి సభాముఖంగా అందరూ వేడుకుంటున్నాం సార్.
నమస్తే, నా పేరు కొమరగిరి రవణమ్మ.
సురేష్.
మాది ఆత్మకూరు 15వ వార్డు ఎస్టీ కాలనీ. మా ఆత్మకూరులో గత 25 సంవత్సరాలుగా ఎన్ని సమస్యలు వచ్చినా మేము గిరిజన సంక్షేమ అభివృద్ధి సంఘం శేఖరన్నకి ఫోన్ చేస్తే అట్లా ఫోన్ చేయడంతోనే మా సమస్యలను తీర్చడానికి వెంటనే వస్తారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ 17, 18 వార్డుల్లో ఉండే చల్లా యానాదులు గత 30, మేం పిల్లలప్పటి నుంచి కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళు 50 సంవత్సరాల నుంచే ఉండారు. కానీ వీళ్ళకి ఎటువంటి సహాయము లేదు. వీళ్ళు చాలా మంది ఆధార్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, స్థలాలు లేవు. ఒక్కొక్క ఇంట్లో మూడు మూడు, రెండు రెండు కుటుంబాలు నివాసం ఉంటున్నారు. అంతేకాకుండా పిల్లలకి ఆధార్ లేక స్కూళ్ళకు వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. అటువంటి దుర్భర స్థితిలో ఉన్నారు వీళ్ళంతా. ఈ రోజు అన్న దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లడం అనేది, అందుకోసమే అన్నగారు ఈ 17వ వార్డు గిరిజన కాలనీని కలవడం అయినది. వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి ఐటీడీఏ ద్వారా ఎటువంటి సహాయం అయినా తమ తరఫున చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్న. గతంలో కూడా మేము 15వ వార్డులో 30 మందికి ఆధార్ కార్డులు తీయించడం అయినది. వీళ్ళకైతే ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తున్నాము లేట్ బర్త్ సర్టిఫికేట్ కోసంగా. అవి వస్తానే వీళ్ళకి కూడా ఆధార్లు తీపిస్తాము. దాదాపు ఒక 30-40 మంది ఉన్నారన్న ఇక్కడ. వాళ్ళందరికి కూడా ఆధార్ కార్డులు తీసిస్తామని ఇందు మూలంగా చెప్పడం జరుగుతుంది.